డిసెంబర్ 4న శ్రీ దత్త జయంతి. మనసారా తలచినంతనే అనుభూతి ప్రసాదించే ఏకైక దైవం శ్రీ దత్తుడు. దత్తా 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 అని పిలిస్తే చాలు శ్రీ దత్తుడు 16 అవతారాలలో తన భక్తులను కటాక్షిస్తున్నారు. స్వామి 5వ అవతారమే యోగి జన వల్లభుడు. మార్గ శిర పూర్ణిమ రోజున దీన్నే దత్త జయంతిగా జరుపుకుంటారు. అనసుమాత గర్భంలో ప్రవేశించిన దివ్య తేజస్సు ఒక్కొక్క రోజు ఒక్కొక్క నెలగా భావింపబడి మార్గ శిర శుద్ధ పూర్ణిమ నాటికి 9 నెలలు పూర్తి చేసుకుని దత్తాత్రేయ మూర్తిగా పుత్ర రూపంలో అవతరించిన ఈ రూపమే యోగి జన వల్లభుడు. తేజోమయుడైన బాలదత్తుడి రూపంగా ధ్యానించాలి. యోగ విజ్జన నాథాయ భక్తా నందకారాయ చ దత్తాత్రేయ దేవాయ తేజోరూపాయ తే నమః అని ధ్యానిస్తూ పూలు పండ్లతో పూజించాలి. లభిస్తే ముత్యాలతో కూడా పూజించాలి. నా రూపాన్ని దర్శించి ధ్యానించిన వారికి అన్ని బాధల నుండి విముక్తి లభిస్తుంది అని శ్రీ దత్తుడు వరమిచ్చాడు. నైవేద్యంగా 16 రకాల పిండివంటలను సమర్పించాలి. అలా వీలుకాని వారు వీలైనదే సమర్పించాలి. లభిస్తే దత్తోపాసకులు శ్రీ ఈశ్వరగారి నరహరి శర్మ గారు సంక్షిప్తంగా రచించిన శ్రీగురు చరిత్రను పారాయణం చేయండి. గంటన్నరలోగా కానీ ప్రతిరోజు కేవలం 5 నిమిషాలలో అధ్యాయంగా కానీ పారాయణం చేయగలిగే ఈ పుస్తకం మీకు ఎక్కడ లభించకపోతే శ్రీగురు చరిత్ర పారాయణ సమితి వేములవాడ వారి వాట్సాప్ గ్రూప్ సెల్ నంబర్ 8125623880కు మీ పూర్తి అడ్రస్ తెలిపితే దత్తప్రసాదంగా మీకు ఉచితంగా పంపిస్తారు. ఈ సందేశాన్ని మీ వాట్సాప్ గ్రూప్లలోనూ ఫేస్బుక్లో చేర్చండి. మీ బంధుమిత్రుల్ని శ్రీ దత్త భక్తి మార్గంలోకి చేర్చి గురుచరిత్ర పారాయణం చేయించండి. శ్రీరామకోటి, శివకోటి లాగే శ్రీదత్తకోటి పుస్తకాలు మీరు కోరితే ఉచితంగా పంపబడతాయి. ఇంకా వివరాలకు దత్తోపాసకులు శ్రీ ఈశ్వరగారి నరహరి శర్మ గారితో రాత్రి 7 నుండి 9 మధ్య మాట్లాడండి. జయ గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీ దత్త శరణం.